టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పటి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు టాలీవుడ్ సీనియర్ హీరో ఒకరు. ఆయన ఎవరో కాదు, మన టాలీవుడ్ అగ్ర కథానాయకుడు megastar chiranjeevi. ఆయన నటిస్తున్న లేటెస్ట్ పాన్ ఇండియా సినిమాలు అదరహో అంటున్నాయి. ప్రస్తుతం ఆయన సినీ కెరీర్లోనే నూట యాభై సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పేరు విశ్వంబర. బింబిసార వంటి బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న తర్వాత డైరెక్టర్ వశిష్ఠ megastar chiranjeevi గారితో సినిమా ప్రకటించడంతో అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ సినిమాని ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. megastar chiranjeevi గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో సినిమా తీయాలని టాలీవుడ్ బడా డైరెక్టర్లు అనుకుంటూ ఉన్నారు. వారిలో దర్శకధీరుడు ss rajamouli గారు కూడా ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట దర్శకధీరుడు ss rajamouli గారు. రాబోయే ప్రాజెక్టుల గురించి ఇరువురు చర్చించుకున్నారట. టాలీవుడ్ ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి చర్చించుకున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని మెగాస్టార్ పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేయనున్నారు. ఆ తర్వాత ఆయన డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా ప్రస్తుతం శరవేగంగా సాగుతోంది. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా ఈ సినిమాని రిలీజ్ చేయనున్నారు.